మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar. Nine two nine five nine zero nine eight one nine ఇది నా ఫోన్ నెంబరు. మీకు ఈ జ్యోతిష్యానికి సంబంధించినటువంటి అనుమానాలు ఏమైనా ఉన్నట్టయితే, లేదా జ్యో మీ జాతకం రాయించుకోవాలన్నా, సులభమైనటువంటి పరిష్కారాలు పరిహారాలు ఏమైనా కావాలన్నా జాతకం చేసుకున్నటువంటి రాయించుకున్న వారు మాతో సంప్రదించవచ్చు. ఇది ముఖ్యంగా తెలియజేస్తున్నాం. ఇకపోతే ఇప్పుడు ప్రస్తుతము మనం చెప్పుకోబోయేటటువంటి విషయము ఏంటంటే, జాతకంలో అందరూ ఒక రకంగానే పుడతాం, పుట్టడం అయితే ఒక అందులో తేడాలు ఏమి ఉండవు. కానీ మన జాతక చక్రంలో రకర రకరకాల పన్నెండు రకాలైనటువంటి లగ్నాలు ఉంటాయి. ఈ నవర ఈ నవ గ్రహాలు కూడా వేరు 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 ప్రదేశాలలో ఉంటాయి. ఈ లగ్నం అనేటటువంటి దాన్ని ఆధారం చేసుకుని వాటి ఫలితాన్ని అందిస్తూ ఉంటాయి. దాన్ని బట్టి మన జాతకం అవి చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జాతకంలో ఈ జాతకం బాగుంది, ఈ జాతకుడిది ఇతని భవిష్యత్తు బాగుంటుంది, ఇతని భవిష్యత్తు అంతగా రాణించదు, ఇతని జాతకం మరీ ఇబ్బందులకరంగా జీవితం సాగుతుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం జాతక చక్రాన్ని బట్టి మనం పరిశీలిస్తూ ఉంటాం. అదే టైంలో గ్రహాలనే కాకుండా కొన్ని గ్రహాల యొక్క కలయిక, దానిని మనము యోగాలు అంటూ ఉంటాం. ఆ యోగాలు అనేటటువంటి కొన్ని కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలవటం వలన, కొన్ని అయితే దేంతో కలవక్కర్లేదండి, విడివిడిగా కూడా ఒక ఆర్డర్, ఒక పద్ధతిలో, ఒక క్రమంలో కనుక ఉన్నట్టయితే వాటిని కూడా యోగం అంటూ ఉంటారు. ఆ సందర్భం వచ్చినప్పుడు అవన్నీ చెప్పుకుందాం. ఇక్కడ ఒక మనిషి జీవితంలో అనేకమైనటువంటి శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి యోగాలు చాలా ఉంటాయి. అలాగే చెడు ప్రభావాన్ని చూపించి మనిషిని అష్ట కష్టాలు పడేటట్టుగా చేసేటటువంటి యోగాలు కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా మన పూర్వజన్మ సుకృతం వల్ల వాటిని బట్టే ఏర్పడుతూ ఉంటాయి. ఇవి గ్రహాలన్నీ కూడా ఆ డిగ్రీలు కానివ్వండి, ఆ రాశిలో కానివ్వండి, ఆ నక్షత్రంలో ఒక రాశిలో ఉన్నాడు అన్నంత మాత్రాన ఒకే ఫలితాన్ని ఇవ్వడండి. అందులో మూడు నక్షత్రాలు ఉన్నాయి, డిగ్రీ డిగ్రీకి మారిపోతూ ఉంటుంది. దాని మీద కొన్ని గ్రహాల యొక్క దృష్టిలు పడుతూ ఉంటాయి, కొన్ని గ్రహాల యొక్క కలయిక, ఇవన్నీ వీటినన్నిటి చాలా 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 ఈ మహాసముద్రం వీటన్నిటినీ బేస్ చేసుకుని కొన్ని యోగాలు ఏర్పడినప్పుడు ఆ యోగాల యొక్క ఫలితం ఏ విధంగా ఆ జాతకుడి మీద పడుతుంది అనేటటువంటి దాన్ని జ యోగాలు అంటుంటారు. ఇవి చాలా ఉన్నాయి. కొంతమంది క్రోడీకరించి ఒక మూడు వందల అరవై అని కొంతమంది ఉన్నారు. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అవి ఉన్నమాట కూడా యథార్థమే. అంటే కొంతమంది ఇవన్నీ సేకరణ చేసి మనకు అందించినటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. అందులో మనకి ఈ ఈ రకమైనటువంటి అందించినట్లో చాలామంది ఉన్నారు. అటువంటి వాటి గురించి మనం ఇప్పుడు మనిషికి సుఖాన్నిచ్చేటటువంటివి చెప్పుకుందాం, కష్టాలు కలిగించేటటువంటి యోగాల గురించి మనం చెప్పుకుందాం. ఇప్పుడు భద్రయోగం పంచమహాపురుష యోగాలలో ఒక ముఖ్యమైనటువంటి యోగం భద్రయోగం. ఈ భద్రయోగం అనేది కొంతమందికి జీవితాలలో, కొంతమంది జాతకాల్లో ఏర్పడుతూ ఉంటుంది. అది ఎప్పుడు ఏ యోగం ఏర్పడినా వాటి వాటి మహాదశలలో మాత్రమే యోగిస్తాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి బాగా. అయితే ఇక్కడ అంతకుముందు ఎంత చెడ్డవారిగా ఉన్నా వాళ్ళందరికీ ఇటువంటి మహాదశలు, ఈ పంచమహాపురుష యోగాలలో ఏ దశ వచ్చినప్పటికీ ప్రవేశించినప్పటికీ కూడా ఆ దశ కాలం ఎంతకాలం ఉన్నదో అంతకాలం వారు అద్భుతంగా జీవితంలో వికసిస్తారు, ప్రకాశిస్తారు, చాలా పైకి వస్తారు. ఊహించని విధంగా, తనకి తనే ఊహించుకోలేని విధంగా, తన బంధువర్గం కానీ తన మిత్రవర్గం కానీ ఊహించలేనంత ఎత్తుకి ఎదగగలుగుతారు అనేక రంగాలలో, అనేక శుభ విషయాలలో. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ భద్రయోగం అనేటటువంటిది బుధునికి సంబంధించినటువంటి యోగం. ఈ మహాదశ పదిహేడు సంవత్సరాల పాటు ఒక మనిషి జీవితంలో ఉంటుంది. ఏ మనిషి జీవితంలో అయినా సరే పదహారు పదిహేడు సంవత్సరాలు. ఆ పదిహేడు సంవత్సరాలు కూడా ఈ భద్రయోగం ఉన్నటువంటి మనిషి మిగతా జీవితం పక్కన పెట్టండి, ఈ పదిహేడు సంవత్సరాలు మహా వెలుగు వెలిగిపోతాడు. విపరీతమైన తెలివితేటలు అంతకుముందు ఉండొచ్చు, నివురు కప్పిన నిప్పుల్లా ఉండొచ్చు, బయటపడతాయి. ఆ తెలివితేటలు బయటపడతాయి బయటపడతాయి దీర్ఘ ఆయుష్ ఉంటుంది ఇతనికి. అలాగే గణితంలోనూ వాటిలో మేధస్సు, ఒక జ్యోతిష్యం చెప్పాలన్నా కూడా అందులో కూడా చాలా గణితం ఉంటుంది. ఆ గణితానికి సంబంధం కూడా కొంత ఈ బుధుడికి సంబంధించి ఉంటేనే సాధ్యపడుతుంది. ఒక జ్యోతిష్యుడు జ్యోతిష్యం నేర్చుకోవాలనే ఆశ పుట్టాలి అంటే కూడా ఈ బుధుడి యొక్క అనుగ్రహం ఉండాలి. అయితే ఇది ఎలా ఏర్పడుతుంది అంటే ఇది కూడా ఏది ఏదైనా సరే లగ్నాన్నే ప్రామాణికంగా తీసుకోవాలి. ఇక్కడ ఈ లగ్నాన్ని తీసుకున్నాం అనుకోండి, ఈ లగ్ ఇప్పుడు ఉదాహరణకి ఇది లగ్నం అనుకుందాం, ధనుర్లగ్నం. దీనికి కేంద్రాల్లో మాత్రమే బుధుడు ఉంటే యోగిస్తుంది. దీనికి కేంద్రాలంటే ఏంటి? నాలుగు, ఏడు, పది. లగ్నం కూడా కేంద్రము కోణము. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ బుధుడు ఉన్నాడు అనుకోండి, ఇది స్వస్థానం కాదు, ఉచ్చ కాదు. లగ్నం నుంచి బుధుడు కేంద్రం అయి ఉండాలి, అది స్వక్షేత్రం కానీ లేదా ఉచ్చస్థానం కానీ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ యోగం ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ లగ్నం కనుక అయినట్టయితే ఆ జ్యోతి ఆ జాతకుడికి రెండు స్థానాల్లో బుధుడు ఉంటే మీకు ఏర్పడుతుంది ఈ భద్రయోగం అనేటటువంటి. ఇది ఒక కేంద్రం, ఇక్కడ సొంతిల్లు కాదు, ఉచ్చ కాదు, ఇది నీచస్థానం కాబట్టి ఇది ఇక్కడ మీకు భద్రయోగం ఏర్పడదు. ఇదే బుధుడు మళ్ళీ మళ్ళీ రెండవ కోణం ఏంటవుతుంది, ఇది ఇది ఒక కోణం లగ్నం, తర్వాత నాలుగు, తర్వాత ఏడు. ఇక్కడ బుధుడు ఉన్నాడు అనుకోండి, ఈ బుధుడు ఇక్కడ ఉంటే దీని నుంచి ఇక్కడ తీసుకున్నట్టయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇది కేంద్రమే అవుతుంది. కాబట్టి ఇక్కడ భద్రయోగం ఏర్పడుతున్నది, యోగం ఏర్పడింది ఇక్కడ మీకు భద్రయోగం ఏమండి. ఇకపోతే పదవ స్థానం, అది కూడా కేంద్రం. కేంద్రాలే వెతకండి, వద్దులైతే ఉచ్చే వెతకండి. కేంద్ర ఇక్కడ ఏంటంటే స్వస్థానమే ఉచ్చస్థానం కూడా అవుతుంది బుధుడికి. ఏది? కన్య. ఈ కన్యలో కనుక బుధుడు ఉన్నాడు అనుకోండి, దీనికి స్వస్థానము ప్లస్ ఉచ్చస్థానం కూడా. కాబట్టి ఇక్కడ కూడా మీకు ఇందాకట్లాగే రెండు స్థానాలకు ఆధిపత్యం వస్తుంది, ఉచ్చకి స్వస్థానానికి. కాబట్టి ఇక్కడ మీకు ఇది కూడా ఈ యోగం కూడా చాలా బలమైనటువంటి భద్రయోగం ఏర్పడుతుంది, భద్రయోగం ఏర్పడుతుంది ఇక్కడ మీకు. ఈ మూడిట్లో మనకి ఏడు లగ్నంలో లగ్నంలో ఇక్కడ ఉన్నాడు అనుకోండి బుధుడు, లగ్నంలో బుధుడు ఉంటే ఏం ఉపయోగం లేదు, ఇది స్వస్థానం కాదు, ఉచ్చస్థానం కాదు. ఇక్కడ ఉన్నా కూడా బుధుడు మీకు ఇది కాదు, నాలుగో స్థానంలో ఉన్నాడు కాదు. ఇక్కడ కనుక ధను లగ్నమే కనుక అయినట్టయితే, ధను లగ్నమే కనుక అయినట్టయితే ఏడవ స్థానంలో కేంద్ర స్థానం కాబట్టి ఆయన స్వస్థానం కాబట్టి అక్కడ ఏర్పడుతోంది. అలాగే దశమ స్థానం ఆయన స్వస్థానము ఉచ్చస్థానము కాబట్టి ఏర్పడుతోంది. దీనికంటే కూడా ఈ పదో స్థానంలో ఏర్పడినటువంటి బలీయమైంది. ఎందుకంటే రెండు ఆధిపత్యాలు అక్కడ కనబడుతుంది. స్వస్థానం అయితే ఒకటైతే ఉచ్చస్థానం ఒకటవుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనికన్నా కూడా ఇది బలమైనటువంటి ఈ బుధ భద్రయోగం ఏర్పడుతోంది ఇక్కడ ఈ బుధుడి వల్ల ఏర్పడేది. దీని ఫలితాలన్నీ మనం చెప్పుకున్నాం కదండి. దీర్ఘాయుష్ ఉంటుంది, స్వగృహం ఉంటుంది, ధనానికి లోటు ఉండదు, ఒకరికి ఉపకారం చేద్దాము అనేటటువంటి ఒక బుద్ధి ఏర్పడుతుంది. కొంతమందికి ఎంత ఉన్నా ఎవరికి ఒక రూపాయి విధించరు, ఎవరికి సహాయపడరు, ఎంతసేపు నేను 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 అదే ఉద్దేశంలో ఉంటారు. అట్లా కాకుండా విశాలమైనటువంటి దృక్పథము, విశాలమైనటువంటి మనస్సు, విశాలమైన హృదయం ఉండి చక్కగా గణితంలో, మేధస్సులో, అన్నింటిలో మేధస్సు కారకుడు బుధుడు, గణితానికి కారకుడు. అలాగే జ్యోతిషం మనకు రావాలన్నా కూడా మంచి సబ్జెక్ట్ అంతా తెలిసి ఉంటుంది, ఒక పురాణాల గురించి కూడా కొంత విషయం తెలిసి ఉంటుంది. ఇవన్నిటికీ తెలివితేటలకి కారకుడైనటువంటి వాడు బుధుడు. కాబట్టి మీకు ఈ ఈ లగ్నానికి ఈ రెండింటిలోనూ ఏర్పడుతుంది. ఈ రెండింటిలో కూడా ఇది ఇంపార్టెంట్. అంటే ఏ లగ్నమైనా తీసుకోండి, అక్కడ మనం చెప్పుకునేటువంటి కండిషన్స్ అవే. ఏంటి? లగ్నం అయి ఉండాలి, లగ్నం నుంచి కో కేంద్రస్థానం అయి ఉండాలి, కేంద్రస్థానమే, కోణస్థానానికి మళ్ళీ లేదు. ఇక్కడ బుధుడి విషయంలో ఈ భద్రయోగంలో మళ్ళీ కోణంలో ఉంటే కుదరదండి, కొన్నింటికి కోణంలో ఉంటుంది వస్తుంది. ఆ విషయం వచ్చినప్పుడు ఒకటి చెప్పుకుందాం. ఇక్కడ మీరు ఇదే లగ్నం అనుకోండి, అప్పుడు వేరేగా మారుతూ ఉంటుంది. అది స్వస్థానం అయి ఉండాలి, అది కేంద్రం అయి ఉండాలి, అట్లా ఉంటూ ఉంటుంది. ఏమండి ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ. ఇప్పుడు ఇదే లగ్నం అనుకోండి, నాలుగు, ఇది స్వస్థానం కాదు, మళ్ళీ ఇక్కడి నుంచి ఏడు, ఇక్కడి నుంచి ఏడు అంటే ఇది ఇది స్వస్థానం కాదు, ఉచ్చ కాదు. మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకున్నట్టయితే పదో స్థానం ఏమవుతుంది? ఇది తీసుకుంటే ఇది పది అవుతుంది, అంతే కదండి. ఈ పది స్వస్థానం కాదు, ఉచ్చ కాదు. అంటే ఈ లగ్నానికి మీకు భద్రయోగం ఏర్పడేటటువంటి అవకాశం ఇంచుమించుగా లేదు, ఇంచుమించుగా లేదండి. అలాగా కొన్ని లగ్నాలకి ఏర్పడదు. అది లగ్నం నుంచి కేంద్రస్థానం అయి ఉండాలి, స్వస్థానం కానీ ఉచ్చస్థానం కానీ. వారికి ఈ విధమైనటువంటి ఆ పదిహేడు సంవత్సరాలు కూడా ఊహించలేనంత సుఖ సౌఖ్యాలను అనిపిస్తాడు, ఎవరో వాళ్ళకి ఉపయోగపడతాడు, తనకి తను జీవితంలో ఎదగలిగినంత ఎత్తుకు ఎదగలిగిన అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఏ పంచపరి పంచమహాపురుష యోగాల్లో ఏది ఏర్పడినా కూడా చాలా ఆ కాలం అంటే ఇప్పుడు కుజుడు ఉన్నాడు అనుకోండి ఏడు సంవత్సరాలు, బుధుడు ఉన్నాడు అనుకోండి పదిహేడు సంవత్సరాలు, తర్వాత గురు గురువు వచ్చాడు అనుకోండి ఆయన పదహారు సంవత్సరాలు, అట్లా శని శుక్రుడు ఇరవై సంవత్సరాల కాలం ఉంటుంది. ఆ కాలంలో అవి వాటి యొక్క పవర్ని, వాటి యొక్క శక్తిని ఈ జాతకుడికి అందిస్తాయి తన పూర్వపుణ్యఫలం వల్ల. అప్పుడు అతను ఊహించిన అతనే కాదు, అతని బంధువులే కాదు, మిత్రులే కాదు, అతను తనకు తను కూడా ఊహించుకోలేని ఎత్తుకి విశాలంగా ఎగురుతూ ఎదగలుగుతాడు మనిషి అనేటట్టు ఉంటాడు. ఇవన్నీ గమనించుకోండి. మిగతా జాతక విశేషంతో పాటు ఈ పంచమహాపురుష యోగాల యొక్క స్థితి కూడా గమనించుకుని జ్యోతిష్యులందరూ కూడా మీ దగ్గరికి వచ్చినటువంటి కస్టమర్లకి ఇబ్బందుల్లో ఉండి మీ దగ్గరికి వస్తారు, వాళ్ళందరికీ చక్కగా విశ్లేషణ చేసి ఒక గంట లేట్ అయినా పర్వాలేదు, చక్కగా విశ్లేషణ చేసి వారికి మంచి ఫలితాన్ని చెప్పండి. వాళ్ళకి ఇంకా ఏమైనా కావాల్సిన రెమెడీస్ ఉంటే కూడా చేయండి. అలాగే మీకు ఎవరికైనా మీకు మీ ఊర్లో ఎవరు లేరు, బాగా చేసేవాళ్ళు లేరు, అదే తెలుసున్న అంత పరిపూర్ణమైన జ్ఞానం లేదు అన్నప్పుడు పరిపూర్ణమైన జ్ఞానం ఎవరి దగ్గర ఉందో తెలుసుకుని వెళ్ళండి. లేదా మా దగ్గర కూడా మీరు వస్తే మీ జాతకం మేము రాయటం జరుగుతుంది. అందులో కూడా కొన్నిటికి పరిష్కారాలు ఉన్నట్టయితే పరిష్కారాలు కూడా వీలైనంత తక్కువలో వీలైనంత తక్కువలో ఏదీ లేదు, నీ దగ్గర రూపాయి లేదు, దాన్ని కూడా మేము సూచిస్తాం. అది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఆ విధంగా మీ పరిష్కారాలు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. శుభం భూయాత్.